చేస్తున్నారు మహావీర్?
బాగా చేస్తున్నాం, చాలా బాగుంది కదా,
ఆ? ఏం బాయ్?
మంచి నీళ్ళు చెప్పు మహావీర్.
ఆ.
చాలా బాగుంది కదా, చల్లగా ఉంది.
ఆ?
దీంట్లో చేయి పెడితే
చల్లగా ఉంది.
ఎందుకు బాయ్ ఎందుకు?
ఆడుకుంటే భలే ఉండిద్ది.
ఆ.
రోజు దీంట్లో తట్టుకోవచ్చు. అప్పుడు ఇది జాలి జాలిగా ఉండిద్ది. అందుకే బాగా ఉంటున్నా. చాలా లోతు చేద్దాం అమ్ములు, ఓకేనా? భూమిలో ఉండే నీళ్లు కూడా రాదు.
అవి నాకు వచ్చింది మట్టి.
నాకు కూడా వచ్చింది మట్టి,
నాకు కూడా వచ్చింది మట్టి.
అక్కడే నాకే ఎక్కువ వస్తుంది,
నాకే ఎక్కువ వచ్చింది,
నీకు కొంచెమే వచ్చింది, నాకు చాలా వస్తుంది చూడు ఇప్పుడు.
నాకు కూడా
నాకు చాలా వచ్చింది,
నాకే ఎక్కువ వచ్చింది.
నాకే ఎక్కువ వచ్చింది. అబ్బా అబ్బా, నా చెయ్య
నాదే పెద్దది,
నాదే పెద్దది.
లోతుకి వెళ్ళిపోతుంది నీళ్ళు కూడా చేస్తుంటే.
నాదే పెద్దది.
అయి
చూడు
చెప్పేగా
చిక్కలు గిల్లు పెడుతుందా అది?
ఇంకా తీయండి.
నాకు మట్టి దొరికింది.
నాకు
ఇంకా ఇంకా రౌండ్గా చేయి అమ్ములు, రౌండ్గా చేయి, రౌండ్గా.
అంత పెద్దగా
చాలా పెద్దగా ఉంది.
నీళ్ళు చూడు అంత.
నీళ్ళు తెప్పాము నువ్వు దాంట్లో పోద్దాం, పెద్దదిగా అవుతుంది.
నీకు మట్టి,
మహావీర్ ఇంకా మట్టి వద్దు, మట్టి నీళ్ళే తీస్తున్నాం మనం.
నేను మట్టి తీస్తున్నా. ఎంత బాగుందో, ఎంత బాగాలేదో, ఎంత బాగాలేదు.
మహి నీ చేయి అమ్మ, నీ చేయి కూడా పెట్టు. నీళ్ళు పోస్తున్నా మహావీర్, అటు లోపలికి వద్దు, పైనే పెట్టు. ఇట్లా పెట్టండి. చేతులు
చల్లగా.
నిండా వచ్చినాయి నీళ్ళు.
ఓ మహావీర్ మొత్తం పోతున్నాయి.
ఓయ్ మట్టి వచ్చింది.
ఇంకా పెద్దది దిద్దాం. ఆగు మహావీర్, చేది చేది అమ్ములు తగిలిద్ది.
నాకు లోతులోదే నేను చూడు ఎక్కడికొచ్చింది చెయ్యి, ఎక్కడికొచ్చింది నాకు చెయ్యి.
ఇంకా
నీకు ఎన్ని రోజులకి వచ్చిద్దు?
చేతికి
చాలా పెద్ద,
మహావీర్ చేది
ఇది కర్ర ఆడబడిందో.
చాలా లో.
చాలా లోతైంది కదా ఇప్పటికే.
ఇప్పుడు మట్టి తీయండి.
మట్టి తీద్దాం, పట్టండి.
అవును,
నీళ్ళు మొత్తం పోతున్నాయి, మంచిగా తీయండి.
మహావీర్కి వెళ్ళే పోతున్నాయి మొత్తం నీళ్ళు.
అయితే బావి కట్టుర్రి, బావి రౌండ్ కట్టు.
మహావీర్కి వెళ్ళే ఎక్కువ.
ఇదిగో కర్ర.
ఏ ఏ రౌండ్ కట్టు.
ఏ ఆగు మహావీర్,
కడుతున్నా నేను, ఇటు కడుతున్నా. మహావీర్ నీకు వెళ్ళి కట్టు నువ్వు.
చేతులు పెట్టుకుని దీంట్లో చేతులు పెట్టుకుని.
మరి నీళ్ళు పోతావా?
అమ్ములు చేతులు పెట్టగా నువ్వే పెడుతున్నావు, మా గోడ కడుతున్నావు. మహావీర్ నువ్వు గోడ కట్టు.
ఓకే, నేను గోడ కొట్టా.
మహావీర్కి కొంచెం పోతారు కదా.
మళ్ళీ నీళ్ళు చూడు అట్ట అయిపోయినాయో.
వావ్, ఎంత బాగుందో.
ఇంకా మట్టి తీయండి.
ఇంకా మట్టి తీసి పిసుకండి.
చూడు ఇంకా.
నాకు చాలా వచ్చింది. ఈ నీళ్ళే దాని మొఖం కూడా కడుక్కోవచ్చు. ముఖం కడుక్కుంటా, నువ్వు కూడా కడుక్కుంటావా?
చీ, నాకు కొంచెం
అమ్ములు మళ్ళీ
ఈ బావిలో లిక్విడ్ కూడా చేసుకోవచ్చు.
ఎంత అవుతుంది మీరు?
మరి అంత లోతుంటేనే బాగా లక్కుంటది.
ఇంకా లోతు చెయ్యి.
ఇంకా మట్టి ఉంది దీంట్లో, పట్టొద్దా?
ఇది తీద్దాం. అమ్మ చేతులు తీయండి వీళ్ళు. మహావీర్ చేతులు
ఇంకా లోతు అయితే భూమిలో ఉన్న నీళ్లు కూడా వస్తాయి కదా.
ఇటే ఎక్కువ బాగుంది మహావీర్కి వెళ్ళి.
నేను నీళ్ళని సంపాదిస్తున్నా. నేను నీళ్ళని సంపాదిస్తున్నా.
నీళ్ళు సంపాదిస్తున్నాడు ఇంకా.
మట్టి చాలా వచ్చింది.
ఎంత మట్టి ఉంది?
ఇంత మట్టి ఉంది రా బాబు.
ఎంత మట్టి ఉంది?
నాకు కూడా వచ్చింది, చాలా మట్టి ఉంది.
మట్టి వచ్చిందంట కొంచెం.
ఇంకా గుంతమా?
ఆగు, మట్టి తీయాలి ఇంకా
ఆగమ్ములు మట్టి అయిపోయింది. ఇంకా
ఉంది. చూడు
జల్లి జల్లి
ఇటు ఎక్కువ బండగా ఉంది నీకెళ్ళి.
అమ్ములు నీళ్ళు తేపో.
ఇంకా చాలా లోతు.
ఇంకా చాలా మట్టిది మా చెల్ల వచ్చే మట్టి మనం మొత్తం తీసేద్దాం. నాకు చాలా వచ్చింది.
ఇదిగో
నాకు చాలా వచ్చింది.
అబ్బా నా చెయ్య
దిగి దగ్గర దగ్గర దూది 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 దూది.
అబ్బా అబ్బా నా చెయ్యి, నా చెయ్యి.
ఎక్కడే
నాకు ఇయ్యవా?
దాన్ని కూడా బాగాలయ్యి.
బాయిలో దిగిపోతుంది.
ఏమొద్దు,
అమ్ములు కారి భలేగుంది.
బావి మీద పోతుంది. ఆగు, కారు బావి మీద పోయింది.
చూడు చూడు ఎన్ని నీళ్ళు అయిపోయింది ఇప్పుడే.
బావి మీద వస్తుంది.
బాయిలో పడ్డది.
మహావీర్ అయితే
నీళ్ళు పోస్తున్నా.
ఏ రౌండ్గా అమ్ములు.
ఇది కొంచెం లోతు దిగితే నాకు ఇక్కడికి వచ్చింది. ఇంకా
ఇంకా జాలములు నీళ్ళు.
అయ్యా
ఇంకా చేతులు పెట్టకండి.
చేతులు పెట్టకండి రా బాబు, భలే అయింది. ఇంకా చేతులు పెట్టకరే,
మట్టి తీద్దాం, చాలా ఉంది. ఇంకా చేతులు కడుక్కొచ్చుకున్నాం పదండి. ఇంకా జాలములు మళ్ళీ
ఆగు ఇంకా నీళ్ళు.
రౌండ్ గా చేద్దాం. పట్టు వచ్చిన పట్టు
నీళ్ళు మొత్తం పోతున్నాయి, మళ్ళా తేవాల్సి వస్తుంది.
మహావీర్ దగ్గరే పోతుంది నీళ్ళు అన్ని.
ఇంకా పదండి, చేతులు కడుక్కున్నాం మహావీర్.
రండి బోలాం.
అయిపోయింది ఇంకా.
మా మమ్మీ పేరు డాడీయా. దుమ్కే డాడీ, నాకు కూడా ఇది కూడా.
ఆగు, నీళ్ళు పోస్తాం మీ ఇద్దరికి. పట్టు, చిన్నగా కడుక్కోండి. మహావీర్ నీ చేపట్టు.
ఏ ఇప్పుడు నా మూతి మీద పోయి
నాకు వెనకాల బోలా
అలా పెద్ద అయిపోయింది.
ఇప్పుడు పెద్దగా అయింది కదా.
గిర గిర తిరుగుతుంది. ఇగో
తెల్లదా?
ఇంకా రోజు చేద్దామా?
ఇంకొద్దు,
కారు పడిపోయింది.
మేము బాగా చేసాం. అయ్యి బాగాలేకుంది.
కాదు దాని మీద పెట్టు.
మేము బాగా చేసాం.
దాన్ని కూడా కడుక్కొచ్చుకున్నాం.
అది చూడు, మేము బాగా చేసాం, మేము బాగా చేసాం. బాగుంది. ఏ లోతు చూద్దురా, చాలా లోతుంది.
కారు దాని మీద పెట్టు.
నేను ఉంచుకుంటా ఈ కారు, నేను ఉంచుకుంటా.
ఉంచుకుందులే తర్వాత.
అదే
ఇక చూడు ఎంత బాగుంది.
రాదు ఇంట్లో పోదాం, ఇంకో బావి దూరం.
ఇంకొద్దు.
అయితే ఏం చేద్దాం?
కర్ర లేదు, ఇరిగిపోయింది.
ఆటలు ఆడుకుందాం. డప్ప ఆడదాం. డప్ప డప్ప, ఏ డప్పా పేరు నా డప్పా.
నా డబ్బా పేరు నా డబ్బా. ఎట్లా ఇంట్లో వద్దు, బయటలోనే ఆడదాంపా. మరి ఇంట్లో కూర్చుందాంపా.
ఇంకా రాని ఇంట్లో దాడుకోవడం, బయట ఆడుతున్నాం. దొంగ పోలీస్ ఆడదాం పట్టరే.
మరి దా పోదాం దా, దొంగ ఆడదాం.
రా రాలి అలి మొదలాయే కదిలాయే.
దా.
నేను లెక్క పెడతా, మీరు పారిపోయి.
ఆహా, నేనే లెక్క పెడతా, మీరు పారిపోండి.
ఓకే.
1 2 3 4 5 6 7 8 9 10. వచ్చేస్తున్నా మహావీర్, వచ్చేస్తున్నా. అమ్ములు డప్పా. ఎటు వెళ్ళినావు మహావీర్? ఎటు? ఏడు? మహావీర్, మహావీర్ టూ డప్పా. చెప్పిన మహావీర్ టూ డప్పా.
నేను అక్కడే కూర్చున్నా, నేను అక్కడ దాచుకున్నా. కనిపెట్టబోయారు కానీ కనిపెట్టలేదు.
మహావీర్.